శ్రీ విశ్వావసునామ సంవత్సర కుంభరాశి ఫలితాలు. దీంట్లో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, తర్వాత శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కుంభరాశి కిందికి వస్తాయి. దీనిలో ఆదాయం కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, తర్వాత రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. గురుడు ఈ సంవత్సరం ఉగాది నుంచి పద్నాలుగు ఐదు ఇరవై ఐదు వరకు వృషభంలో అనుకూల స్థానచలనం కలిగే అవకాశం ఉంది. అనుకూల స్థానచలనం అంటే అభివృద్ధికి సంబంధించిన స్థానచలనం, అంటే ప్రమోషన్ ద్వారా కానీ ఇంతకంటే బెటర్ ఫ్యూచర్ గురించి స్థానచలనం కానీ జరగచ్చు. గృహంలో మార్పులు కోరుకుంటారు, అంటే వాళ్ళకు సంబంధించిన ఇంటికి సంబంధించిన ఫర్నిచర్ను మార్చడమా, లేకపోతే ఇంకా పాలిష్ చేసుకోవడమా, లేకపోతే సున్నాలు వేసుకొని ఎప్పుడో వేసిన సున్నాలను తీసేసి మళ్ళీ కొత్తగా సున్నాలు వేసుకొని నూతనంగా కనబడేటట్టు చేసుకోవడమా, కొత్త బట్టలు కుట్టించుకోవడమా, లేకపోతే కొద్దిగా అధికంగా ధనం ఖర్చు పెట్టడమా, మంచి గురించి అధికంగా ధనం ఖర్చు పెట్టడమా జరుగుతుందన్నమాట. ఇతరుల విమర్శలకు లోనవుతారు, దానివల్ల కూడా కావచ్చు. అనవసరంగా ఖర్చు పెడుతున్నాడు అనొచ్చు కదా, ఇప్పుడు ఇప్పుడు అనవసరం కదా, ఇప్పుడు ఎందుకు ఖర్చు పెడుతున్నావు అని విమర్శించవచ్చు వాళ్ళ గురించి. స్థిరమైన నిర్ణయాలను ఇది ఇట్లా ఉండంగా ఏమైతుంది అంటే స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు కొద్దిగా. మధ్య మధ్య మధ్యన ఇబ్బందులు ఉంటాయిలే మనిషి అన్న తర్వాత. ఆకస్మిక ధన నష్టం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఆకస్మిక ధన నష్టము అంటే ఎట్లవుతుంది? ఆకస్మిక ధన నష్టము అంటే వీళ్ళకి అనుకూల స్థానచలనం, అను అనుకూలమైన అభివృద్ధి ఖర్చులు, అభివృద్ధి ఖర్చుల మీద అనవసరమైన ఖర్చులు, అభివృద్ధి ఖర్చులలో అనవసరమైన ఖర్చులు ఎక్కువ ఉంటాయి కొద్దిగా, అంటే వేస్టేజ్ ఎక్కువ అవుతుంది అన్నమాట. అభివృద్ధికే ఖర్చు పెట్టేది కానీ వేస్టేజ్ ఎక్కువ అవుతుంది దాంట్లో. కొద్దిగా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. నాకు సంతోషం వచ్చింది కదా అని విచ్చలవిడిగా పైసలు పారేసినట్టు కాదు కదా, చూసుకొని ఖర్చు పెట్టుకోండి అని చెప్పడం అన్నమాట. మిత్రులతో జాగ్రత్తగా ఉండడం మంచిది, అదొకటి. రుణ ప్రయత్నాలు చేస్తారు, రుణ ప్రయత్నాలు చేస్తారు కానీ అవి ఫలించవు. వీళ్ళకి అభివృద్ధి ఉన్నది కానీ దానితో పాటు కూడా వాళ్ళు అనుకున్నట్టు జరగదు, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అర్థమవుతుంది కదా. వాళ్లకు అభివృద్ధి ఉన్నది కానీ వాళ్ళు అనుకున్నట్టు జరగదు, తన ఇష్టం వచ్చినట్టు జరుగుతుంది, ప్రకృతి ఇష్టం వచ్చినట్టే జరుగుతుంది అది. తర్వాత పదిహేను మే రెండు వేల రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు, తిరిగి ఆరు పన్నెండు ఇరవై ఐదు నుండి వత్సరాంతం వరకు మిథునంలో వృత్తి ఉద్యోగ రంగంలో కోరుకున్న అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ పర్వాలేదు. మొదలేం చెప్తున్నా, వాళ్లకు అభివృద్ధి వల్ల స్థానచలనం జరుగుతుంది, అభివృద్ధి వల్ల డెవలప్మెంట్ జరుగుతుంది. కానీ వాళ్ళకు అనుకున్నట్టు లోన్ ఫెసిలిటీ ఉండదు, వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టుకోవాలి. వాళ్ళ అభివృద్ధి గురించి వాళ్ళ యొక్క ఖర్చు అధికంగా జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఏం చేయాలి, జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టుకోవాలి. నేను అభివృద్ధి కదా ఖర్చు పెట్టేది, ఇష్టం వచ్చినట్టు నేను ఖర్చు పెడతా అంటే వాళ్ళు నష్టపోతారు అక్కడ. అందు గురించి తర్వాత కాలంలో వాళ్ళకు మంచి జరుగుతుంది, ఆకస్మిక ధనలాభం పొందగలుగుతారు, కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది, ఆత్మగౌరవం పెరుగుతుంది, పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు అంటే చీర పంచగట్టించడమా, పిల్లలకు ఉంటాయి కదా, పంచగట్టించడమా, చీర కట్టించడమా, లేకపోతే వల్లెలేయడమా, అట్లా ఉంటాయి కదా. అట్లాంటి కార్యక్రమాలు చేయగలుగుతారు. బ్రాహ్మ ఉపనయనాలు చేయడమా, సంతోషకరమైన కార్యక్రమాలు అంటే అట్లాంటి కార్యక్రమాలు చేయగలుగుతారు. తర్వాత శుభకార్యాలు సులభంగా నెరవేరుతాయి. తర్వాత ఇరవై పది ఇరవై ఐదు నుండి ఐదు పన్నెండు ఇరవై ఐదు వరకు కర్కాటకంలో ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశం ఉంది. అంటే వాళ్ళ అభివృద్ధి జీవన విధానంలో అభివృద్ధి కలిగించే వ్యక్తులు ఎవరైతే వాళ్లకు వస్తారో వాళ్ళను కలిసే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక భయాందోళనలకు దూరం అవుతారు. ఆకస్మిక భయాందోళనలు ఉండవు. అంటే ఒక ధైర్యవంతులుగా ఒక ఒక ధైర్యం వస్తుంది వాళ్ళ జీవితంలో. ఈ సంవత్సరంలో పర్వాలేదు, నేను గెటానవుతా అనే ధైర్యం ఉంటుంది అన్నమాట వాళ్ళకు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా నెరవేరుతాయి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. ఇక్కడ రుణం చేయకూడదనే చెప్తున్నా నేను. రుణం చేయకుండా ఉండడమే మంచిది. మీ పనులు మీరు చేసుకోండి. రుణాలు చేయకుండా ఉంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుంటుంది మీకు. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. రుణ ప్రయత్నాలు ఫలించడం వల్ల కుటుంబంలో మనశ్శాంతి లో లోపిస్తుంది. అంటే రుణం చేయకుండా ఉండడమే మంచిది. రుణాలు చేసుకోకండి, లోన్స్ తీసుకోకండి ఈ సంవత్సరము. మిత్రులతో వైరం ఏర్పడుతుంది, వాటి వల్ల జాగ్రత్త వహించడం మంచిది. మిత్రులతో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ మనసు నొప్పించకండి, మీరు మనసు నొచ్చుకోకండి. చాలా ఇబ్బందులు అయితే ఇబ్బందులు కలగకుండా చూసుకోండి.
తర్వాత శని ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో కుటుంబ కలహాలు దూరం అవుతాయి. కొద్దిగా ఇక్కడ శని సపోర్ట్ చేస్తున్నాడు వీళ్ళకి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ప్రయత్న కార్యాలు చేసినా ఆటంకాలు ఎదురవుతాయి. అయినా శని సపోర్ట్ చేస్తున్నాడు కొద్దిగంత. వృధా ప్రయాణాల వల్ల అలసట చెందుతారు. వృధా ప్రయత్న ప్రయాణాలు కూడా జరుగుతాయి. చెడు పనులకు దూరంగా ఉండడం మంచిది. చెడు పనులు చేయకండి. ఎవరు చేస్తారు చెడు పనులు? కానీ అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోండి అని చెప్పడం. చెడు పనులు అంటే ఇక్కడ ఎవరు చెడు చేసే వాళ్ళు ఎవరు ఉండరు, ధర్మ ప్రకారమే నడుస్తున్నది వ్యవస్థ అంతా. కాకపోతే చెడు పనులకు దూరంగా ఉండండి అంటే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకండి. అందరితో స్నేహభావంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరితోని కూడా ఇబ్బందులు మీరు తెచ్చుకోకండి, వాళ్ళల్లో ఇబ్బందులలో పడవేయకండి. ఆర్థిక ఇబ్బందులు స్వల్పంగానైతే ఉంటాయి ఈసారి వీళ్లకు. వీళ్లకు చెప్పగలిగేది ఏమిటి అంటే వీళ్ళల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మంచి చెడులు మిళితంగా ఉన్నాయి కనుక ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతని భార్య భర్తల విషయంలో వివాదాలు లేకుండా చూసుకోవాలి. అమ్మవారి సేవ చేయాలి. తర్వాత ప్రతి పున్నమకు ఇట్లాంటి వాళ్ళు ప్రతి పున్నమకు చండీ హోమం చేసుకోవాలి. యజ్ఞయాగాదులలో పాల్గొనాలి, ప్రదక్షిణాలు చేయాలి, అమ్మవారికి ప్రదక్షిణాలు చేయాలి. శుభకార్యాల్లో సంతోషంగా ఉండడానికి ఎక్కువ సార్లు ప్రయత్నం చేయాలి. విచారాన్ని వదిలివేయాలి, సంతోషంగా ఉండే ప్రయత్నం చేయాలి. చేస్తే వీళ్లకు దైవం అనుకూలిస్తుంది. వీళ్ళకి ఏ ఇబ్బందులు లేవు. వీళ్లకు సగం ఇటు సగం అటు ఇబ్బందులు ఉన్నాయి, ఉన్నా కానీ వీళ్ళు అధిగమించాలంటే వీళ్ళు రుణ ప్రయత్నాలకు దూరంగా ఉండడం, అనవసరమైన వాటిలలో తలదూర్చకుండా జాగ్రత్త పడడం, అమ్మవారి సేవ చేసుకోవడం, ఈ మూడు విషయాలు పాటిస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. వీళ్ళు ఈ ఇట్లాంటి సమస్యలు ఉన్నా కానీ వీటిని మనమే సా సాధించుకోవచ్చు. దైవం అనుకూలిస్తుంది. మన మనసు ప్రశాంతంగా ఉంటే దైవం అనుకూలిస్తుంది. మన మనసు ప్రశాంతంగా లేదనుకోండి, దైవం కూడా అనుకూలించదు. మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ మనం కావాలని తెచ్చుకోవాలి, తెచ్చుకొని మన దగ్గర పెట్టుకోవాలి పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ. మనం విచారంగా ఉంటే నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, నెగిటివ్ ఎనర్జీ అంతా మన దగ్గరికి వస్తుంది. మనమంతా పాజిటివ్ ఎనర్జీ తయారు చేసుకోవాలి మనం. అంటే సంతోషంగా ఉండడము, దైవ దర్శనాలు చేసుకోవడము, దైవంతో ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకు. అది మనం సంపాదించుకుంటే ఏ గ్రహం ఏం చేయలేదు మనల్ని, అన్ని శుభగ్రహాల కింద మారుతాయి.
ఎప్పుడైతే మన పాజిటివ్ ఎనర్జీ మన దగ్గర ఉంటుందో అన్ని శుభ శుభ గ్రహాలుగా మారిపోయి మనకు అనుకూలిస్తాయి అవన్నీ. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. శుభం.